పట్ల ఉన్న భయాందోళనను తొలగించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న పరీక్షా పే చర్చ కార్యక్రమం ఎల్లుండి జరగనుంది. ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించేందుకు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పరీక్షా పే చర్చ కార్యక్రమంపై మరిన్ని వివరాలు మా కరీంనగర్ ప్రతినిధి సంపత్ అందిస్తారు. సంపత్, చెప్పండి, ప్రధానమంత్రి నిర్వహిస్తున్న పరీక్షా పే చర్చ కార్యక్రమంపై స్పందన ఎలా ఉంది?
రాజ్కుమార్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతి సంవత్సరం పరీక్షల సమయంలో నిర్వహించే పరీక్షపై చర్చ కార్యక్రమానికి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వారి తల్లిదండ్రులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నెల 29వ తారీఖు నిర్వహించే పరీక్ష పే చర్చ కార్యక్రమానికి ఇప్పటికే దేశవ్యాప్తంగా చూసుకున్న దాదాపు 181 లక్షల మంది కూడా అప్లై చేసుకున్నారు విద్యార్థులు. వారితో పాటు ఒక 5 లక్షల వరకు పేరెంట్స్, వారి యొక్క పేరెంట్స్ దాదాపు 11 లక్షల వరకు కూడా ఉపాధ్యాయులు దరఖాస్తు చేసుకున్నారు. దీనికి సంబంధించి పరీక్ష పే చర్చ కార్యక్రమంలో అసలు ఎట్లా ఉండబోతుంది, దీనికి సంబంధించి తెలుసుకోవడానికి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ట్రస్మా గౌరవ ముఖ్య సలహాదారు యాదగిరి శేఖర్ మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరీక్షపై చర్చ కార్యక్రమం నిర్వహిస్తున్నారు కదా, దీనివల్ల విద్యార్థులకు ఎటువంటి చేంజ్ కనబడుతుంది?
ముఖ్యంగా నరేంద్ర మోడీజీ గారికి, ప్రధానమంత్రి గారికి ఈ సందర్భంగా, ఎందుకంటే ల్యాక్స్ ఆఫ్ పీపుల్, కోట్ల మంది కూడా ఇలా పరీక్ష రాయబోతున్నారు. ఎస్ఎస్సి కానీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కావచ్చు, సెకండ్ ఇయర్ కావచ్చు. ముఖ్యంగా 6th నుంచి 12వ తరగతి వరకు ఈ పరీక్షపై చర్చ అనే కార్యక్రమం చాలా అంటే చక్కగా విద్యార్థుల లోపల ఉన్న భయాందోళనలు కానీ, పరీక్ష సమయం రాగానే వాళ్ళకు ఒక ప్రెషర్, ఒక స్ట్రెస్ అనేది జరుగుతా ఉంది. అవన్నిటి తీయడం కోసమే ఎగ్జామ్ వారియర్స్ అనే ఒక బుక్ కూడా వారు ప్రధానమంత్రి గారు రాశారు. దీనివల్ల ముఖ్యంగా పిల్లల లోపల నాకు జీపీఏ 10 అని, పాస్ అవుతున్నా లేదా అని తల్లిదండ్రులు పెట్టే ప్రెషర్ కావచ్చు, పాఠశాలలు పెట్టే ప్రెషర్ కావచ్చు, కొన్ని కార్పొరేట్ స్థాయిలలో కూడా జీపీఏ 10 వస్తేనే లైఫ్ అన్నట్టు, లైఫ్ అండ్ డెత్ అనే ఒక ఇష్యూను కూడా, లైఫ్ అండ్ డెత్ అంటే నేను చావు మరణం కింద తీసుకుంటా ఉన్నారు చాలా మంది విద్యార్థులు. అట్లా కొన్ని ఇన్స్టిట్యూషన్స్ కూడా ప్రెషర్ చేస్తా ఉన్నాయి. ముఖ్యంగా కొంతమంది తల్లిదండ్రులు కూడా నీకు మార్కులు వస్తేనే జీవితం అన్నట్టు అంటా ఉన్నారు. కానీ దీనిపైన నేను ఆ భయాందోళన అన్నింటినీ కూడా దూరం అవ్వడం కోసం ప్రధానమంత్రి గారు తీసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇలా టీచర్ లోపల కూడా అలాంటి ప్రెషర్ వేయకూడదని కూడా, తల్లిదండ్రుల లోపల కూడా అలాంటిది వేయకూడదు, విద్యార్థులను మానసికంగా ప్రెషర్ చేయకూడదు, ఒత్తిడి చేయకూడదు అనేది మోడీజీ గారి యొక్క ఆలోచన. ముఖ్యంగా
ఎల్లుండి అంటే 29 తారీఖు నాడు మామూలుగా దేశవ్యాప్తంగా కూడా ఈ పరీక్ష చర్చ కార్యక్రమానికి సన్నద్ధమవుతున్నారు. మన అంటే ట్రస్మా తరఫున కావచ్చు, మన స్కూల్లో ఎటువంటి ఏర్పాటు చేస్తున్నారు?
ముఖ్యంగా మా అన్ని పాఠశాలలో కూడా దాని స్క్రీన్ థియేటర్ పెట్టడం జరుగుతూ ఉన్నది. అలాగే పెద్ద పెద్ద టీవీలు కూడా పెట్టి ప్రసారం చేస్తా ఉన్నాం. లైవ్ 29 రోజు మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. చాలా మంది కూడా ట్రస్మా తరఫున దాదాపు తెలంగాణ అంతా కూడా ఒక 11,000 పాఠశాలలు ఉన్నాయి. దాదాపు 35 లక్షల మంది విద్యార్థులు చదువుతా ఉన్నారు. అన్ని పాఠశాలలో కూడా, అన్ని కేంద్రాలలో కూడా మేము దీన్ని లైవ్ పెట్టి మోడీజీ గారు అడిగిన ప్రశ్నలకు ఎలా సమాధానం చెప్తా ఉన్నారు, వారు ఎలా అడగడం, ఇంటరాక్షన్ అనేది డైరెక్ట్ గా మేము దీన్ని లైవ్ కూడా పెట్టి ఇది చేస్తా ఉన్నాం. చాలా మంది కూడా ఇప్పటికే రిజిస్టర్ చేసుకున్నారు, మా తల్లిదండ్రులు కానీ, విద్యార్థులు కానీ, టీచర్స్ కానీ. ఇది చాలా ఆసక్తికరంగా ఉన్నది. ముఖ్యంగా విద్యార్థుల భయాందోళనలు, పేరెంట్ టీచర్ కూడా how to guide line అంటే పరీక్ష అంటే లైట్.